ప్రధానమంత్రితో భేటీ కానున్నాడు. రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ మరి డిప్యూటీ సీఎం battivikramarka కూడా వెళ్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇది కాక పుట్టిస్తూ ఉంది. ఏంటిదో చూద్దాం. యాక్చువల్గా ఎందుకు ఇది ఇంట్రెస్ట్ రేకెత్తిస్తూ ఉంది అనేది మనం ఒకసారి మాట్లాడుకుంటే అందరు అనుకునేది ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు సంబంధించి అంటే మొత్తం ఏంటంటే సీఎం revanthreddy అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పెద్ద ఎత్తున దుయ్యబట్టినాడు. brs అవినీతి అక్రమాలకు పాల్పడ్డది, మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కటిగా వెలికి తీస్తాం, వాళ్ళు ఏవైతే డబ్బులు మెక్కినారో లక్షల కోట్ల డబ్బులు తిరిగి తీసుకొచ్చి మరి ప్రజలకు పంచుతాం, సంక్షేమ పథకాల కోసం ఖర్చు పెడతారు అన్నారు. కాబట్టి అదే మాట మీద ఉంటుండ సీఎం revanthreddy అంటే అవును అనే ఒక చర్చనైతే జోరుగా జరుగుతూ ఉంది. ఈరోజు ఢిల్లీకి వెళ్తున్న హస్తినాకు పయనం అయిందట సీఎం, మరి డిప్యూటీ సీఎంలు కూడా పోతూ ఉన్నారు. ఇది పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు పోతూ ఉన్నారు, ఎవరిని కలవబోతా ఉన్నారు, అక్కడ ఏం చర్చలు జరుగుతూ ఉన్నాయి అంటే ఇక్కడ రెండు విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. నెంబర్ వన్ ఏంటంటే పీఎంని అపాయింట్మెంట్ అడగడం, తాను కూడా ఇవ్వడం, ఈరోజు ప్రధానమంత్రితో నేరుగా చర్చించనున్నాడు. ఒకటి, రాష్ట్రానికి కొన్ని ఫండ్స్ ఇమీడియట్గా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకు అంటే brs సర్కార్ చేసిన పాపాలను, అవినీతిని, అక్రమ సంపాదనను వివరించబోతా ఉన్నారట. అగో ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిన సుమారు అన్ని కలిపి కూడా ఎనిమిది లక్షల కోట్ల వరకు ఉంది. రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి ఉంది, ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటా ఉంది తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్రం. దానికి brs నాయకులు సీఎం, మాజీ సీఎం kcr కానీ, ktr, హరీష్, ఈ kavitha తదితరులు, అంటే వీళ్ళ కుటుంబం ఎట్లా దోచుకుందో మరొకసారి కళ్ళ కట్టునట్టుగా వివరించి వాళ్ళు దోచుకోవడంతో పాటు మరి కోలుకోలు దెబ్బతీసిన తెలంగాణను ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అన్ని రంగాల్లో కూడా ఈరోజు తిరోగమనంలో ఉంది. పురోగమనంలో ఉండవలసిన తెలంగాణ మరి తిరోగమనంలోకి ఎందుకు వచ్చింది, ఇంతటి ఆర్థిక సంక్షోభాన్ని ఎందుకు ఎదుర్కొంటా ఉంది అనేది కళ్ళ కట్టినట్టుగా వివరించబోతా ఉన్నారట. ఇది నెంబర్ వన్. తద్వారా ఏంది, అక్రమాలు చేశారు కాబట్టి వాళ్ళపై మరి రాష్ట్ర ప్రభుత్వంగా మేము విచారణ చేస్తూ ఉంటాం, సిబిఐ తోటో లేకపోతే ఈడీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా రంగంలోకి దింపాలి, కల్వకుంట్ల ఫ్యామిలీనే మరి టార్గెట్ చేయాలి, లక్షల కోట్లు బయటికి తీసుకురావాలని రిక్వెస్ట్ చేయబోతా ఉన్నారట. ఇది నెంబర్ వన్ వ్యూహం. ఎందుకు ప్రధానమంత్రిని మరి congress కాబట్టి ఈ congress సంబంధించిన సీఎంఏగా revanthreddy మాట్లాడుకుంటే వాళ్ళదేం మరి దేశ ప్రధాని అయినప్పటికీ వాళ్ళదేం బీజేపీ.
ఇప్పుడు బీజేపీ వర్సెస్ congress, మరి congress నిజాలను బీజేపీ సర్కారు చెప్పబోతా ఉంది కేంద్రంలో. వాళ్ళు స్టెప్ తీసుకుంటారా లేదా? స్టెప్ తీసుకుంటే ఎట్లుంటుంది, స్టెప్ తీసుకోకపోతే ఎట్లా ఉంటుంది? ఇది ఒకటి. అంటే నెంబర్ వన్ విశ్లేషణ ఏంది అందరూ అనేది అంటే నేరుగా ప్రధానమంత్రిని ఇరుకునబెట్టే ఆలోచన ఇది. ఎందుకంటే వీళ్ళకు వీళ్ళ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వం దగ్గర. గత brs సర్కార్ చేసిన పాపాలు అవినీతి చిట్టా మొత్తం ఉందట. అందుకే వరుసగా పది రోజులు సమీక్షా సమావేశాలు నిర్వహించిండు సీఎం revanthreddy. ఏ అంటే ఏ శాఖలో ఎంత అవినీతి జరిగింది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, ఏం ఉపయోగపడ్డది. వీళ్ళు చెప్పేది ఏంది, ఫర్ ఎగ్జాంపుల్ మన నీటిపారుదల శాఖ తీసుకుంటే లక్ష కోట్లు ఖర్చు పెట్టిన అన్నారు, లక్ష ఎకరాలకు నీళ్ళు వస్తలేవు. మేడిగడ్డకు ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన అన్నారు, ఒక్క ఎకరాకు అంటే సున్నా ఎకరాలకు ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు అందించలేకపోతా ఉన్నారు. మరి ఆ ఇరవై ఐదు కోట్లు ఎందుకు పెట్టినట్టు? ఇప్పుడు మనము నీటిపారుదల ప్రాజెక్టులు ఎందుకు కట్టుకుంటాం? నిజంగా మనం మాట్లాడుకుంటే ఏమవసరం మరి నీటి ప్రాజెక్టులు అని రాస్తున్నాయి. నీటిపారుదల ఎందుకు కట్టుకోవాలి? ఇవి అవసరం, ఎందుకంటే వచ్చే తరానికి ఒక తరగని ఆస్తిలాగా ఉండాలి, ఇవి వచ్చే తరానికి ఉపయోగపడేలాగా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు మేడిగడ్డ తీసుకోవయ్యా, మేడిగడ్డ ఇరవై ఐదు వేల కోట్లతో కట్టినావుగా, మరి ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇస్తుందంటే సున్నా ఎకరాలకు, ఒక్క ఎకరానికి నీళ్ళు ఇస్తలేదట. మరి ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు కట్టాల్సి వస్తుంది? ఆ ఇరవై ఐదు కోట్లు మరి బూడిదలో పోసిన పన్నీరుగానే మారిందిగా. చిన్న అమౌంట్ ఇరవై ఐదు వేల కోట్లు అంటే ఇట్లా మేడిగడ్డ కానీ ఇంకా అనేక బ్యారేజీలు కట్టినప్పటికీ ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇస్తలేవు. ఎందుకు ఇట్లా ఒక ఐదారు ప్రాజెక్టులకు కలిపి డెబ్బై ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టిరట. మరి నువ్వు ఏ ప్రాజెక్టు కట్టినా దాని ముందు ఏం చేయాలి, మంచి డిజైన్ ఉండాలి. నేనే ఇంజనీర్ నానే, మాజీ సీఎం, నేనే ఇంజనీర్, నాకు అన్నీ తెలుసు అని కట్టే ఇలా మేడిగడ్డ మేడిగడ్డ కుంగిపోయి అనేకమైన ప్రాజెక్టులు కూలిపోతందుకు వచ్చాయి. అందుకే ఎవరు చేసే పనులు వాళ్ళు చేయాలి. గాడిద చేసే పనులు గాడిదనే చేయాలి, కుక్క చేసే పనులు కుక్కనే చేయాలి. కుక్క పని ఏందా నేను చెప్తా ఉన్నా, రాత్రులు దొంగలు పడతారు, అది బౌ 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 అంటూ మొరగాలి. మొరుగుతే మనం అలర్ట్ అవుతాం. ఎందుకు, దేనికి సంకేతం కుక్క మొరుగుతుందంటే దొంగలు వచ్చినట్టు. అలర్ట్ అయితే మనం పోలీసులకు చెప్పడము, మన బంధువులను పిలుచుకోవడము, చుట్టుపక్కలను అలర్ట్ చేయడం, దొంగలను పట్టుకునే ప్రయత్నం చేస్తాం. మరి కుక్క పని గాడిద చేస్తే ఎట్లుంటుంది? దొంగలు వస్తే గాడిద ఓ అని మొత్తుకుంటే ఏమనుకుంటాం మనం? కర్రతోడి కొడతాం, ఎందుకు నిద్ర డిస్టర్బ్ చేసినాం ఎందుకే అని. ఇది ఒర్లుడే అది ఒర్లుడే కామనే. మరి గాడిద కూడా ఒర్లింది, కుక్క కూడా ఒర్లింది. కుక్క ఒర్లితేనే మనం అలర్ట్ అవుతాం, జాగ్రత్త పడతాం, దొంగలను పట్టుకునే ప్రయత్నం చేస్తాం. మరి గాడిద ఒలితే దొంగలు వచ్చింది మనం గమనించక పోను, మనం దాన్నే కొట్టే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేయాలని చెప్తా ఉన్నా, మీకు క్లియర్గా అర్థం కావాలో కాబట్టి చెప్తా ఉన్నా. సీఎం పని సీఎం చేయాలి, ఇంజనీర్ పని ఇంజనీర్ చేయాలి. నీటి పారుదల శాఖ అధికారులు చేయాల్సిన బాధ్యతలు బరువులు వాళ్ళు మొయ్యాలి. గట్ల ముందుకు పోతే మరి మంచిగా ఉంటుంది. అట్లా చేయకపోవడం వల్ల డిజైన్లు ఫెయిల్ అయిపోయి ఇలా కుంగిపోయి లక్షల కోట్లు అప్పాయి. ఇది క్లియర్గా వీళ్ళు కేవలం ఈ లక్ష కోట్లు ఖర్చు పెట్టింది దాంట్లో కమిషన్ కొట్టేయడానికే సుమారు యాభై అరవై వేల కోట్లు నొక్కేసారని ఆరోపిస్తారు. కాబట్టి ఎట్లా నొక్కేసారో కూడా చెప్పబోతురట. అంటే మొత్తం మీద అయితే ప్రధానమంత్రిని కూడా ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు. అవును, నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి మూడు నెలల్లో. ఇప్పుడు సరైన నిర్ణయం బీజేపీ తీసుకోకపోతే మళ్ళీ తెలంగాణలో ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికలు నేను ముందు చెప్పిన ఒక ఆరు నెలల ముందు, ఒక ఐదు నెలల ముందు నిజంగా బీజేపీ మంచిగా పావులు కలిపి బన్నీని తొలగించకుండా మరి ఈడీ కేసులో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కల్వకుంట్ల kavitha పేరు ఎంటర్ చేస్తారు, అరెస్ట్ చేయకపోతారు, అవును పక్కన పెడతారు. ఇవన్నీ దెబ్బతీసినాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది బీజేపీ కూడా. అప్పుడు kcr మాయలు ఉన్నాడు ప్రధానమంత్రి కాబట్టి ఏం చేయలేదనే ఆరోపణలు కూడా వచ్చినాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతా ఉన్నారు. ముచ్చటగా మూడోసారి విజయ దుందుబి మోగించి మరి కేంద్రంలో అధికారాన్ని చేజిక్కించుకునేందుకు మంచి వ్యూహాలను కూడా రచించినారట. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఒత్తిడి పెట్టవచ్చు. ఇప్పుడు congress ప్రభుత్వం తెలంగాణలోనే congress ప్రభుత్వం బీజేపీ ఒత్తిడి పెట్టవచ్చు. ఎందుకంటే కల్వకుంట్ల ఫ్యామిలీని అరెస్ట్ చేస్తారా చేయరా, వాళ్ళపై జ్యుడిషియల్ ఎంక్వైరీ లేకపోతే సంబంధిత ఎంక్వైరీలు చేస్తారా చేయరా, వాళ్ళ అవినీతి చిట్టా మొత్తం ప్రధానమంత్రి దగ్గర పెట్టబోతున్నారట. అందుకే హస్తిన పర్యటనకు పోతా ఉన్నారు. ఇక రెండోది, వన్ షాట్ టూ బర్డ్స్ కాకుండా వన్ షాట్ మెనీ బర్డ్స్. ఒకటి ప్రధానమంత్రిపై ఒత్తిడి పెట్టడం. ఒకవేళ ప్రధానమంత్రి కూడా ఏంటి సీఎం ఆయన నుంచి బయటపడి నిజమే అని నమ్మి ఒకవేళ ఎంక్వైరీకి ఆదేశించిన కేంద్ర సంస్థల నుంచి బీజేపీ కూడా మంచిగా ఉంటుంది. దానితో పాటు congress వాళ్ళు ఏం భావిస్తూ ఉన్నారు, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎంక్వైరీ చేయించకపోవచ్చు, వీళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది. రెండోది ఏంది, మేము పోయినామయ్యా brs అవినీతి చిట్టా మొత్తం చెప్పినాం ప్రధానమంత్రికి, వీళ్ళు గీడ గీతేడా చేసారు, గీడ గీతేడా చేసారు, మొత్తం మీద అయితే లక్షల కోట్ల అప్పు చేసినారు. ఆ అప్పులకెళ్ళి కమిషన్ తీసుకున్నది వీళ్ళే, బాగుపడ్డది వీళ్ళే. కేవలం కల్వకుంట్ల కుటుంబం మాత్రమే బాగుపడ్డారు, వాళ్ళకి సంబంధించిన మంత్రులు బాగుపడ్డారు. తెలంగాణ బిడ్డల బ్రతుకులు అగ్గిపాలైనాయి, బుగ్గిపాలైనాయి, ఆగమాగమైనాయని చెప్తాం. ఒకవేళ వీళ్ళు స్పందించకపోతే బీజేపీ స్పందించలేదనుకోండి, ఇంకో ఆదాయం ఇంకో ఆయుధం దొరుకుతుంది. ఒక కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి ఇంకో ఈ ఆటలు నడుస్తూ ఉన్నాయి. అదే congress కేంద్రంలో అధికారం రావాలంటే ఇక్కడ పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు మాకు ఇవ్వండి, మేము ఫైట్ చేయడానికి ఉంటుందని ఇప్పుడు ఇక్కడున్న సర్కారు ప్రజల వద్దకు వెళ్తే ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కుర్తులో పడ్డ ఎలుక చందంగా మారింది బీజేపీ. నాకున్న సమాచారం ప్రకారం మాత్రం మరి వీళ్ళు వేసిన ఎత్తుని వాళ్ళు ఎదుర్కోవాలనుకుంటే ఖచ్చితంగా ఎంక్వైరీ వేపియాల్సిందే, తప్పు అని తేలితే మరి అరెస్టు ఊచలు లెక్కించాల్సిందే వాళ్ళు. ఇది ఇట్లా ఉంది. మరి చేయకపోతే మరి బీజేపీ మళ్ళా బదనాం అవుతుంది, కొంత బొక్క బోర్ల పడే పరిస్థితి కూడా ఉంటుంది. మరి పార్లమెంట్ ఎన్నికలు అనేది ఒక విశ్లేషణ జరుగుతూ ఉంది. మొత్తం ఏంటంటే వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టు, అంటే revanthreddy ఢిల్లీ పర్యటన ఒకటి బీజేపీ నిరకన పెట్టవచ్చు, రెండోది brs వాళ్ళు ఇది పోసుకుంటారట, గచ్చ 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 వణుకుతున్నారట. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి బీజేపీ ఏం స్టెప్ తీసుకుంటూ ఉంటుంది, మా అవినీతిపై ఏమైనా విచారణ జరుగుతుందా అని ఇట్లా ఏనుగు చెవులు లెక్క పెట్టి వింటున్నారట, చెవులను పెద్ద చేసుకొని ఏం జరగబోతా ఉంది అని గడగడ గడలాడుతున్నారట. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. మొత్తం మీద అయితే అరెస్టు తప్పదా అని brs శ్రేణులు భావిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఏం జరగబోతా ఉంది? నిజంగానే మరి అవినీతి చేసినారు కాబట్టి ఒక సీఎం హోదాలో మరి గత పాలకులు చేసిన పాపాలను వివరించి మరి ముందుకు తీసుకెళ్లాలన్నా ఏం చేయాలి? మరి congress చెప్పినవి చేయకపోతే ప్రజలలో వ్యతిరేకత వచ్చేటట్టు ఉందని బీజేపీ సర్కారు కూడా భావించే పరిస్థితిలో ఉందన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇట్లా జరుగుతూ ఉంది. మొత్తం మీద అయితే రాజకీయాలు రసవత్తరంగా ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు అస్సినలో చోటు చేసుకోబోతా ఉన్నాయి, అస్సినలో జరగబోతా ఉన్నాయి. ఏం జరగబోతా ఉంది, బీజేపీ ఏం స్టెప్ తీసుకోబోతా ఉన్నది అనేది ఆసక్తికరంగా మారింది. సరే, ఆ విశ్లేషణ కూడా చేసే ప్రయత్నం చేస్తే ఆయన టూర్ ముగిసిన తర్వాత.